Janasena TDP BJP ఉమ్మడి అభ్యర్థి మన సుభాష్ గారికి మనం అందరం కూడా ఓటెందుకు వేయాలి.
బోస్ గారు, సుభాష్ గారు నాన్ లోకల్ అని చెప్పి మాట్లాడుతున్నారు. మీరు 40 ఏళ్ల నుంచి రాజకీయం చేస్తున్నారు రామచంద్రపురం నియోజకవర్గంలో. ఈ రోజు ఏ ఒక్కరికైనా సరే మీరు నేనున్నానని చెప్పి ముందుకు వచ్చి చేయూతను కానీ ఏదన్నా ఇచ్చారా అని చెప్పి ఈ రోజు అడుగుతున్నాను. పెద్దలందరూ కూడా ఉన్నారు.
ఏంటి నీ కుతంత్రం? ఏంటి నీ స్వార్థ రాజకీయం? ఏంటి ఎన్నాళ్ళు దళితుల గురించి నువ్వు ఏమన్నా పోరాటాలు చేసావా? నీ స్వార్థం నువ్వే, నీ కుటుంబం ఎదగాల, పక్కనే ఎదగలేదు.
ఎంత కష్టమైనా సరే కొంతమంది గ్రామ ప్రజల సహకారంతో ఇక్కడ డెవలప్మెంట్ అయ్యింది. అది టీడీపీ గవర్నమెంట్ లోనే.
ప్రతిసారి ఇక్కడ బోస్ గారికి మీరు ఎంతో కొంత మెజార్టీ చూపించేవారు, కానీ ఆయన మీకు ఇక్కడ చేసింది ఏమీ లేదు.
ఈ రోజు 26 పథకాలు రద్దు చేస్తే ఇప్పటికీ కూడా ఈ ఏదైతే మినిస్టర్ పదవి చేశాడు జిల్లాలో, ఒక ప్రెస్ మీట్ పెట్టాడా, ఒక విమర్శ చేశాడా జగన్మోహన్ రెడ్డిని? అతను తొత్తుగా పనిచేస్తున్నాడు ఆయన.
వ్యవస్థలను నాశనం అయిపోయేటప్పుడు వ్యవస్థలను గాడిలో పెట్టవలసిన బాధ్యత ఓటు హక్కు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకిచ్చాడు.
రేపు సుభాష్ గారిని నెగ్గించండి.
నేను అన్ని కూడా నమ్మే సుభాష్ గారి దగ్గరకు వచ్చాను. ఆయన ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి అయితే ఇది ఈ సన్న చేతులకు చీపెడతాడు ఆయన.
ఈసారి ఇన్నాళ్ళు మీరు బోస్ గారికి అవకాశం ఇచ్చారు. ఈసారి యువకుడు బలహీన వర్గాలన్నిటికీ కూడా ఉపయోగపడుతూ మరి ఇవాళ రాజకీయాల్లోకి వచ్చి
మనల్ని అభివృద్ధికి దూరం చేసి మనల్ని అన్ని విధాలు కూడా అణగదొక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మనం బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం ఆసన్నమైంది.
యశస్సు నీకు రూపమాయరా.
యువతంతా కూడా జనసేన, పెద్దలు ఉన్న వాళ్ళందరూ టీడీపీకి ఉన్నారు. ఇది కుర్రవాళ్ళు పెద్దవాళ్ళు కలయిక. ఈ కలయికలో మనం ఖచ్చితంగా విజయం సాధించగలము.
సుభాష్ గారికి
నా ఓటు సుభాష్ అన్నకే.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, సుభాష్ అన్నని గెలిపిద్దాం.